Palnadu జిల్లా గురజాల నియోజకవర్గంలోని tdp కార్యాలయంలో గురజాల పట్నం మరియు మండలానికి చెందిన సమాధానంపేట, మాడుగుల, గోగులపాడు, జంగమహేశ్వరపురం గ్రామాలకు చెందిన సుమారు రెండు వందల యాభై కుటుంబాలు ysrcp పై విసుగు చెంది శాసనమండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి మరియు ఉమ్మడి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు సమక్షంలో tdp లోకి చేరారు.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం జంగమహేశ్వరపురంలో నిర్వహించిన సభలో తెలుగుదేశం పార్టీ గురజాల నియోజకవర్గం అభ్యర్థి యరపతినేని మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి నూట యాభై ఐదు సీట్లతో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుందన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో జంగమహేశ్వరపురాన్ని సందర్శించారని, అప్పట్లో ప్రజల సూచనల మేరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్న టైంలో జంగమహేశ్వరపురంలో స్కూల్స్, రోడ్లు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందని ఆయన తెలిపారు. ఇప్పుడు మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం bjp, janasena పార్టీలతో పొత్తు పెట్టుకుని పోటీ చేస్తుందని, ఈ కూటమిని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలను కోరారు.
చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఆరు జంగమేశ్వర గ్రామం వచ్చారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో వచ్చినప్పుడు ఆ రోజు ప్రజలు అడిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా శాంక్షన్ చేసి ఆ రోజు రోడ్లు కానీ, హై స్కూల్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ అన్ని కూడా చేయడం జరిగింది. పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా రోడ్స్ కానీ, హౌసింగ్ కానీ, పొలాలు వెళ్ళే రోడ్లు కానీ చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా అభివృద్ధి కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా కూడా చేయడం జరిగింది. వచ్చే ఎన్నికలు మనందరి భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, ఎంపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పోటీ చేస్తా ఉన్నారు. మన జంగమేశ్వరం గ్రామం నుంచి మీరు మంచి మెజారిటీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. రేపు తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కూటమి అభ్యర్థులుగా మేము పోటీ చేస్తా ఉన్నాం. రేపు అధికారంలో కూడా కూటమి నూట యాభై ఐదు సీట్లతో రాబోతా ఉంది. మరలా జంగమేశ్వరం గ్రామాన్ని అత్యధికంగా నిధులు అభివృద్ధి చేసే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మనందరం కూడా మే పదమూడు తారీఖు జరిగే పోలింగ్ లో మన గ్రామం ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి కోరుకొని సైకిల్ గుర్తుపై ఓటేయాలని చెప్పి కూడా కోరుకుంటూ చాలా పెద్ద ఎత్తున మరి ఈ గ్రామంలో పార్టీలో చేరిన సోదరులకి, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై janasena, జై భారతీయ జనతా.